ఏమండి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి సినీ పరిశ్రమ దిగొచ్చిందండి. సినీ పరిశ్రమ పెద్దలందరూ కూడా దిగొచ్చారు. వీళ్ళు మొన్నటిదాకా కూడా తోక ఆడించారు. వీళ్ళు ఏంటంటే ఒక విధమైన ఈగో. ముక్కలు చెప్పాలంటే వీళ్ళకి జగనే కరెక్ట్ ఏమో అనిపించింది నాకు. అతనే వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలో అలా ట్రీట్ చేశాడు. కానీ పాపం అటువంటి నైజం ఉన్న వ్యక్తులు కాదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా వీళ్ళు వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతైనా అతను సినీ పరిశ్రమ నుంచి వచ్చిన వ్యక్తిగా సినిమా వాళ్ళు అంటే అపారమైనటువంటి ప్రేమ, అభిమానం, గౌరవం ఇవి చూపించుకుంటూ వెళ్తే ఆ ప్రేమ, గౌరవం, ఆ నమ్మకం, ఆ మంచిదనాన్ని వీళ్ళు చాలా అలుసుగా తీసుకున్నారు. తీసుకుని వీళ్ళు తోకాడించడం మొదలుపెట్టారు. అది ఎక్కడి దాకా వెళ్ళిపోయారంటే వీళ్ళు ఎంత సాహసానికి ఒడిగట్టారంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుందన్న సమయానికి సమ్మె ప్రకటించిన స్టేజ్కి వెళ్ళిపోయారు. అంటే ఎంత ఇతన్ని ఈ పరిశ్రమను ఎంతగా నమ్ముకుని ఈ పరిశ్రమను ఎక్కడికో తీసుకెళ్దాం, ఈ పరిశ్రమ ఈ కళామ తల్లి ముద్దు బిడ్డలుగా మేము పైకొచ్చాం, ఈ రాష్ట్రంలో కాదు ఈ కేంద్రంలోని ఒక స్టేజ్లో ఉన్న ఈ సమయంలోనే ఈ సినీ పరిశ్రమకి ప్రభుత్వం నుంచి మంచి ప్రోత్సాహం ఇవ్వాలి అని పవన్ కళ్యాణ్ గారు అనుకున్నటువంటి సమయంలో ఈ సినిమా వాళ్ళు తోక జాడించడం మొదలు పెట్టేసరికి ఆయనకి ఒళ్ళు మండింది. స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు వాళ్ళకి, రిటర్న్ గిఫ్ట్. మీరు టిక్కెట్ల కోసమే రండి, వ్యక్తిగతంగా మమ్మల్ని ఏమైనా కలవని అవసరం లేదు, మర్యాదపూర్వకంగా ఇప్పటిదాకా కనీసం గౌరవ ముఖ్యమంత్రి గారినైనా ఇప్పటిదాకా మీరు కలిసారా, అసలు మీరు చేస్తున్న పని మీకు ఏమైనా నచ్చుతుందా, ఇది మంచి పని అంటారా అని చెప్పేసి ఆ పవన్ కళ్యాణ్ గారు ఒక ఇరవై రోజుల క్రితం అనుకుంటాను గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మనం కూడా వీడియో చేస్తాం దాని మీద. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా అందులో దిల్ రాజు గారు ఉన్నారు, అల్లు అరవింద్ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ప్రొడ్యూసర్స్, సినిమా పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కటకటలాడిపోయారు. ఇక పవన్ కళ్యాణ్ ఈ స్టేజ్లో వార్నింగ్ ఇస్తారని చెప్పేసి వాళ్ళు ఊహించలేదు.
అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారంటే అల్లు అరవింద్ గారు వీళ్ళందరూ కూడా వీడియోస్ రిలీజ్ చేశారు. ఈ సమ్మెలో మాకు సంబంధం లేదని, అంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వీడియో రిలీజ్ చేసి ఇందులో మేము ఏ పాపం ఎరగమని చెప్పేసి వాళ్ళ చేతులు దులుపుకుని ప్రయత్నం చేసినా పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి నమ్మితే ప్రాణం ఇస్తాడు, నమ్మకం పోతే మళ్ళీ మన తరం కదా ఆయన దగ్గర నమ్మకం తెచ్చుకోవటం. ఎవరైనా అంతే, అతని మనస్తత్వం ఎంత. ఆ పప్పులు చిరంజీవి గారి దగ్గర ఉడుకుతాయి, ఇంకా కావాలంటే నాగబాబు గారి దగ్గర ఉడుకుతాయేమో, కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర మాత్రం ఆ పప్పులు ఉడకవు. దీనికి నిదర్శనమే ఈ సినీ పెద్దల వ్యవహారం. దీంతో ఇంకేలా చేసేది లేక ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కూడా వీళ్ళు అపాయింట్మెంట్ అడిగారు. సరే, ఇంకా అని చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనిషికి ఆలోచించే వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఏదో నచ్చ చెప్దాంలే అని చెప్పేసి రేపు నాలుగు గంటలకి ఉండవల్లి తన నివాసంలోనే అపార్ట్మెంట్ ఇచ్చారు. ఆ మీటింగ్కి పవన్ కళ్యాణ్ గారు కూడా అటెండ్ కాబోతున్నారు. అక్కడ ఉంటుందండి, అక్కడ ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు అడగవలసిన విషయాలు అక్కడ అడుగుతారు. ఇంచేదంటే ఒక సింపుల్ లాజిక్ అడిగాడు అతను, గత ప్రభుత్వంలాగా మేము చేయలేదు కదా అని చెప్పేసి అన్నాడు. దానికి ఎవరైనా క్లియర్గా సమాధానం చెప్పారు, ఒక్కడ చెప్పలేదు. వీళ్ళందరూ ఒకటే చెప్పారు, ఈ సమ్మెలో మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చెప్పారే కానీ గతంలో మమ్మల్ని జగన్ ఇంత అవమానం చేశాడు, మీరు మమ్మల్ని ఈ స్థాయిలో గౌరవిస్తున్నారనే మొక్క ఎవడు అనలేకపోయాడు. రేపు ఆ విషయం మీద పెద్ద పంచాయతీ ఉంటుంది నాకు తెలుసుండి. పవన్ కళ్యాణ్ గారు గట్టిగానే అడుగుతారు. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.